జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
Hello mic, hello hello
Mic check, hello. Hello. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, పరమ పూజ్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి నిర్వహణలో సాగుతుండేటువంటి సీతానగర వేద విశ్వవిద్యాలయం, అలాగే విజయకీలాద్రి భగవంతుడు అనేక రూపాలలో ఉండేటువంటి ఆలయ సముదాయం. ఈ విజయకీలాద్రి లోకాంకితమై ఏడు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నాయి. సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవాన్ని మన ఆచార్యులు ఆరంభించి వసంత పంచమి నాడు క్రమక్రమంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైనటువంటి భగవత్ సేవ కైంకర్యముగా సాగేటువంటి ఉత్సవాన్ని జరుపుకుంటూ ఈనాడు మూడవ నాడు స్వామి ఏడు రూపాలలో కళ్యాణ మహోత్సవాన్ని తాను స్వీకరించాడు. తానే వరాహస్వామిగా, తానే రామచంద్రుడిగా, కృష్ణుడిగా, వెంకటేశ్వరుడిగా, లక్ష్మీ నృసింహుడిగా, లక్ష్మీ నారాయణుడిగా, వైకుంఠనాథుడిగా స్వామి కళ్యాణ మహోత్సవాన్ని స్వీకరించి మనందరినీ అనుగ్రహించి.